పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. భక్తి జీవిత ప్రయోజనం కొరకు మరియు ఆత్మీయ జీవితాల్లో అన్వయం కొరకు బైబిల్లోని ప్రతి గ్రంథాన్ని ప్రారంభం నుండి ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. ఆదికాండము నుండి ప్రారంభించబడిన ఈ వేద పాఠశాల అధ్యయనాల్లో ఇప్పటికీ మూడు వందల యాభై ఎనిమిది తరగతులుగా బైబిల్ పాఠాలు నేర్చుకున్నాం. దీని తర్వాత ప్రసారముతో ప్రకటన గ్రంథ అధ్యయనాన్ని కూడా ముగిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తును గూర్చినట్టి ప్రత్యక్షత అయిన ప్రకటన గ్రంథాన్ని మీ ముందు తెరచి ఉంచండి. ఈ అధ్యయన ప్రారంభంలో మనమొక సుదీర్ఘ ప్రయాణాన్ని ప్రారంభించుకున్నామని తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ ప్రయాణాన్ని ముగిస్తూ ఈ అరవై ఆరు గ్రంథాలన్నిటి నుండి మనం నేర్చుకున్న విషయాలను జాగ్రత్తగా నెమరు వేసుకోవాలి. ఇక బైబిలును ఏ విధంగా వేద పాఠశాలలో పరిశీలించడానికి ఒక ముఖ్య కారణం ఏమిటంటే, ఇంతవరకు ప్రసారం చేయబడి మీకు వినిపించబడిన ఉపోద్ఘాత సందేశాల ద్వారా ప్రేరేపితులై మిగిలిన జీవిత కాలమంతటిలో మీకు మీరుగా బైబిలును క్షుణ్ణంగా చదివి పరిశీలించి నేర్చుకోవాలన్నదే మా ఉద్దేశం. ఈ విధంగా మీ జీవితాల్లో జరిగినప్పుడు వేద పాఠశాల ప్రయత్నానికి విజయం చేకూరుతుంది. ఈ సందర్భంగా మీరు పొందగల మరొక ప్రయోజనం ఏమై ఉందంటే, మీ వ్యక్తిగత జీవితాలకు అత్యవసరమైన విషయాలను, అతి ప్రాముఖ్యమైన సత్యాలను దేవుడు మీకు బయలుపరుస్తాడు. ఈ పరిశీలన యొక్క ముఖ్యోద్దేశ్యం ఇది కూడా ఒకటై ఉంది. ప్రకటన గ్రంథం యొక్క ముఖ్య విధానాన్ని పరిశీలిస్తే దేవుడు తన ప్రజలతో సంకేతార్థ భాషలో మాట్లాడుతూ ఉండడం గమనించగలం. ఈ భాషను అర్థం చేసుకోవడానికి సహాయపడే మొదటి తాళపు చెవి పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు.
రెండవ తాళపు చెవి ప్రకటన గ్రంథములో వ్రాయబడిన వస్తువులు, పదార్థాలు, ఆయా విశేషాలు మొదలైనవి బైబిల్ గ్రంథములోని ఇతర చోట్ల ఎట్టి అర్థాన్నిస్తున్నాయో, ఏ ఏ విషయాలను గూర్చి మాట్లాడుతున్నాయో అవన్నీ ప్రకటన గ్రంథ సందర్భాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ఇక మూడవ తాళపు చెవి ఈ ప్రకటన గ్రంథం ఏ విధంగా వ్యవస్థీకరించబడిందనేది ప్రాముఖ్యమయ్యుంది. ఇక ఈ గ్రంథం ఏ విధంగా స్థాపించబడిందంటే, యోహాను మొదటిగా తాను చూచిన వాటిని వ్రాశాడు. పత్మాస్ ద్వీపములో ప్రభుత్వ ఖైదీగా ఉంటూ దైవ ప్రత్యక్షత పొంది తన అనుభవాలన్నింటినీ మొదటి అధ్యాయములో వ్రాశాడు. రెండు మూడు అధ్యాయాల్లో ఉన్నవాటిని నాలుగవ అధ్యాయము నుండి కలుగబోయే వాటిని వ్రాశాడు. ఈ విధంగా భవిష్యత్ కాలానికి సంబంధించిన నాలుగవ అధ్యాయము నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు గ్రహించడానికి ఎంతో కష్టతరమైన లేఖన భాగాలని మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఇక నాలుగవ తాళపు చెవి ప్రతి అధ్యాయం యొక్క వివరణ, ప్రతి అధ్యాయము ఏ విషయాన్ని గూర్చి తెలియజేస్తుందనేది, లేక నాలుగవ అధ్యాయం నుండి పంతొమ్మిదవ అధ్యాయాల అంశం. ఇక ఐదవ తాళపు చెవి గత ప్రసారములో ఆయా సంగతుల క్రమాన్ని గూర్చి మనము తెలుసుకున్న రీతిగా ఆరవ అధ్యాయము నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు కనిపించే సంగతులు, సంఘటనల క్రమాన్ని అర్థం చేసుకోగలిగితే అది కూడా ఈ గ్రంథము అర్థం కావడానికి తోడ్పడుతుంది. ఈ సంఘటనలు ఏవి ఎప్పుడు జరుగుతాయనేది కూడా మనకు పూర్తిగా తెలియదు. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అని మరి ఒక చోట ఆ దినమైన ఆ గడి అయినా ఎవరికి తెలియదని, పరలోకమందున్న దూతలైన కుమారుడైన ఎరుగరని ప్రభువారు చెప్పారు. గనుక ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందనేది మనం ఊహించలేం. ఈ విధంగా దూతలు, కుమారుడు ఎవరు ఎరుగని తండ్రికి మాత్రమే తెలుసనిన ఈ విషయాలు నీవు నేను ఎలా తెలుసుకోగలం? మనం మరెంతో విధేయత కలిగిన వారమైనను ఈ విషయాల్ని గ్రహించలేమని అంగీకరించాలి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయములో వ్రాయబడిన ప్రకారం తండ్రి అయిన దేవుడు మాత్రమే ఎరిగిన ఈ విషయాలను మనము తెలుసుకోవాలని అనుకోవడానికి సాహసించకూడదు. అయితే ఇవి తప్పక రానున్న కాలములో సంభవించగల సంఘటనలు అయ్యున్నాయి.
వీటన్నిటిలో మొదటిగా జరిగేది సంఘము ఎత్తబడుట అయ్యుంది. సంఘము మధ్యాకాశానికి ఎత్తబడిన తర్వాత ఏడు సంవత్సరాల శ్రమల కాలం ప్రారంభమవుతుంది. అనేకులు విశ్వసిస్తూ ఉన్నట్టుగా ఈ శ్రమల కాలము తీరిన తరువాత వెయ్యేండ్ల క్రీస్తు పరిపాలన మొదలవుతుంది. కొందరు ఈ విధంగా, కొందరు ఆ విధంగా వెయ్యి సంవత్సరాల పరిపాలన గూర్చి ఆయా అభిప్రాయాలను కలిగి ఉన్నారు. వెయ్యేండ్ల పరిపాలన అక్షరాల సంభవిస్తుందని కొందరంటే, కాదని కొందరు నమ్ముతారు. అయితే ఎల్లవేళల ప్రభు పరిపాలనను, దేవుని అధికారాన్ని స్వీకరించగలిగిన స్థితి శ్రేష్టమైనది. ఇక దీనిని చదువువారును గైకొనువారును ధన్యులు అనిన వాగ్దాన ప్రకారం ఈ విషయాలను అర్థం చేసుకోగలగడం కంటే ఈ గ్రంథములో కనిపించే ఆయా దైవత్వాన్ని మనం ఆరాధించాలి. క్రొత్త నిబంధన యొక్క ఇతర పత్రికల్లో వలనే ప్రకటన గ్రంథం భక్తి రసమైనట్టి, అన్వయాత్మకమైనట్టి మరియు బహు సరళమైన సహజమైన అర్థాన్ని, అన్వయాన్ని కలిగి ఉంది. ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవడంతో పాటు ఈ సత్యాలకు లోబడడం, విధేయత చూపడం ఎంతో ప్రాముఖ్యమయ్యుంది. గనుక ఈ గ్రంథాన్ని చదువుతూ ఇందలి అన్వయాన్ని అనుదిన జీవితాల్లో స్వీకరించి గైకొనాలి. అధిక భాగం మనము అర్థం చేసుకోలేనిదిగా ఉన్న ఈ గ్రంథం క్రొత్త నిబంధనకు ఏకైక ప్రవచన గ్రంథమయ్యుంది. ఇక ఈ చివరి గ్రంథాన్ని పరిశీలించడములోని మీ ఉద్దేశం ఏమయుంది? బైబిల్లో ప్రావీణ్యం పొందడమా? మంచిదే, కాని ఈ గ్రంథములోని సూచనలు, సాదృశ్యాలు ఏమయ్యున్నాయి, ఏమి చెబుతున్నాయో అనేది మనము ప్రాముఖ్యంగా తెలుసుకోవాలి. పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం మరియు ఇరవై రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో యోహానుకు దూత వీటన్నిటిని వివరించడం ఎంతో హర్షణీయం, ఎంతో గొప్ప భాగ్యమయుంది. ఈ కారణంగా యోహాను దూత కాళ్లపై పడబోయాడు. కాని ఆ దూత, వద్దు సుమీ, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొనివారితోనూ సహదాసుడను గనుక దేవునికే నమస్కారం చేయమని చెప్పాను. ఈ ప్రకటన గ్రంథం యొక్క యావత్ ఉద్దేశ్యము యేసు ప్రభువును గురించి తెలియపరచడమయుంది. ఇక బైబిల్ గ్రంథం ఉద్దేశ్యము అంతా యేసు ప్రభువును గూర్చి తెలియచేయడమే ఉంది. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయములో ప్రభు ఎమ్మాయి మార్గములో శిష్యులను కలుసుకుని ధర్మశాస్త్రము, ప్రవక్తలు, కీర్తనల గ్రంథాలన్నిటిలో తనను గూర్చియే వ్రాయబడిందని తెలియజేశారు.
ప్రవచన ప్రత్యక్షత అంతటి యొక్క మూలం, ఉద్దేశం యేసుక్రీస్తే. యేసు ప్రభువే ఈ ప్రకటన ప్రత్యక్షత యొక్క ఉద్దేశమనే సత్యాన్ని దూత యోహానుకు తెలియజేశాడు. ఇదెంతో గొప్ప జ్ఞాన సత్యం కదా. ఈ గ్రంథాన్ని ఎందుకు చదవాలంటే ఆయా విషయాలను అర్థం చేసుకోవడానికి గాక క్రీస్తును చూడడం కొరకై చదవలసి ఉంటాం. యోహాను సువార్త యొక్క ఉద్దేశము కూడా ఇదే. ఈ విధంగా ప్రకటన గ్రంథములో క్రీస్తును సందర్శించి తద్వారా ప్రభువును, తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించడం మరొక ప్రాముఖ్యమైన ఉద్దేశమయ్యుంది. దీని యొక్క అద్భుతమైన శైలిని గమనించడం కంటే దేవుణ్ణి ఆరాధించడం మరొక ప్రాముఖ్యమైన విషయమయ్యుంది. ఇక ఈ గ్రంథాన్ని చదవడం ఏదో ప్రావీణ్యం, పాండిత్యం కొరకు కాక దేవుణ్ణి ఆరాధించడం కొరకు మనము అధ్యయనం చేయాలి. ఎవరైనా ఈ గ్రంథములో ప్రవీణులమని అనుకున్నట్లయితే అలాంటి వారిని అనుమానించవలసిందే. క్రీస్తును చూచుట, దేవుణ్ణి ఆరాధించుటయే మన ప్రధాన ఉద్దేశమై ఉండాలి. ఈ విధమైన దైవారాధన, క్రీస్తును చూడడము, ఇది ఆరవ తాళపు చెవి అయుంది. ఈ ఆరవ తాళపు చెవి ద్వారా కూడా మనం ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోగలం. క్రీస్తే దీనికంతటికీ మూలమై ఉన్నాడు. ప్రకటన గ్రంథము దేవుని యందలి భయభక్తుల్ని వృద్ధి చేస్తుంది. ప్రవచన ప్రత్యక్షత అంతటికి మూలం ఆధారమయున్న క్రీస్తును చూడాలని కోరికను మనము కూడా కలిగి ఉండాలి. గ్రీకులలో కొందరు శిష్యుడైన ఫిలిప్పునొద్దకు వచ్చి తాము క్రీస్తును చూడగోరుతున్నామని చెప్పినట్టు ఆశ మనలో కూడా ఉండాలి. ఇక ఈ ఏడవ తాళపు చెవి దేవుడెందుకు ఈ విషయాల్ని మనతో చెప్పవచ్చాడనే ప్రశ్న మనలో కలగాలి. ఈ భవిష్యత్కాల సంగతులను మనకు తెలియచేయడములోని దేవుని ఉద్దేశ్యము, లేక ఈ అడ్డుతెరను తొలగించడములోని ఆయన సంకల్పము ఎట్టిదయుంది? దేవుడు ప్రారంభములో తన సృష్టిని గూర్చి తెలియజేశాడంటే ఆయనేదో మనకు సంజాయిషీ చెప్పుకోవలసి ఉన్నాడని కాదు సుమా, లేక మనలను సంప్రదించకుండా ఇవన్నీ జరిగించకూడదని కాదు. చాలామంది అలా అనుకుంటారు. కాని ఎవరో అనుకున్నట్టు దేవుడు మనకేమీ రుణస్థుడు కాడు. మనకు సంజాయిషీ ఇవ్వవలసిన అవసరం కూడా ఆయనకు లేదు. ఎందుకు ఈ విషయాలన్నీ తెలియజేశాడంటే మన చుట్టూనున్న సమస్తము కరిగి పటాపంచలైపోయే సందర్భంగా మనల్ని రక్షించడానికి మనము ఆయన పరిశుద్ధత మేరకు సవాలు చేయబడ్డ వారమై ఆయన వారసత్వానికి అర్హులుగా జీవించమంటూ ఇవన్నీ తెలియజేస్తూ ఉన్నాడు. మనము ఆయన పోలికలోనికి మార్చబడే అంతగా మనల్ని మనము పరిశుద్ధులుగా చేసుకోవాలి. రెండవ పేతురు మూడవ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం, యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం.
ఈ అధ్యాయాలు అన్నీ ఈ విషయాలనే మాట్లాడుతున్నాయి. ప్రస్తుత కాలంలో ఈ సత్యాలన్నిటి వెలుగులో మనము నడుచుకోవాలి. ఈ సత్యాలచే ప్రభావితులం కావాలనే తప్ప ఈ అంశాల్లో ప్రవీణులు అవడానికి మనకివన్నీ ఇవ్వబడలేదు. ఈ భవిష్యత్కాల విషయాల ద్వారానే అనేకులు విశ్వాసములోనికి తేబడ్డారు. ప్రభువా, ఈ విషయాలన్నీ నాకు తెలియచేయడంలోని నీ ఉద్దేశమేమిటి అనే ప్రశ్న మనలో ఎల్లవేళలా కదలాలి. ఇంతవరకు ఏడు తాళపు చెవులను గూర్చి తెలుసుకున్నాం. ఒకసారి గమనించండి. ఒకటి, మొదటి తాళపు చెవి పరిశుద్ధాత్మ దేవుడు. రెండవ తాళపు చెవి ప్రకటన గ్రంథములో వ్రాయబడిన వస్తువులు, పదార్థాలు మొదలైనవి. మూడవ తాళపు చెవి ప్రకటన గ్రంథ వ్యవస్థీకరణ. నాలుగవ తాళపు చెవి ప్రతి అధ్యాయము యొక్క వివరణ, ప్రతి అధ్యాయము ఏ విషయాన్ని గూర్చి ఏమి తెలియజేస్తుందనేది. ఐదవ తాళపు చెవి సంగతుల సంఘటనల క్రమాన్ని గూర్చి తెలుసుకోవడం. ఆరవ తాళపు చెవి క్రీస్తును చూచుట, ఆయనను ఆరాధించుట. ఏడవ తాళపు చెవి దేవుడు ఇవి ఎందుకు చెప్పాడు అనే ప్రశ్న మనలో కలగాలి. ఇక ఎనిమిదవ తాళపు చెవి భవిష్యత్ కాలాన్ని తెలియజేసే ఈ గ్రంథాన్ని గూర్చి తెలుసుకోవాలనే ఆశ ఈ ఎనిమిదవ తాళపు చెవి అయుంది. ఇట్టి ఆశతోనే జరగబోవు సంగతులను గూర్చి, తెర వెనుక ఉన్న సంగతులను గూర్చి మనం తెలుసుకోగలం. ఈ విధంగా సమాధికి అవతల అంటే ప్రస్తుత జీవితం తర్వాత ఏమున్నాయో ఆయా విషయాలను లేఖనాలు ఏమి తెలియజేస్తున్నాయి గ్రహించాలి. ఈ విషయాలన్నీ ప్రకటన గ్రంథములో సాదృశ్యాలు, సూచనల సంకేతార్థ భాషలో తెలియజేస్తూ ఉన్నాయి. పరలోకాన్ని గూర్చి వర్ణిస్తూ ఉన్నప్పుడు ముత్యాల గుమ్మాలు, బంగారు వీధులు మొదలైన అందమైన ఖరీదైన పదార్థాలు, వస్తువులు ఉపయోగించబడ్డాయి. నరకం యొక్క వర్ణనలో అగ్ని గంధకాలు, అడుగులేని అగాధం, వెలుపటి చీకటి, కఠిన శిక్ష మొదలైనవి వాడబడ్డాయి. కాని అసలు ఆ విషయాలు ఎలా ఉంటాయో ఇంకా మనకు తెలియదు. ఒక బిడ్డ గర్భంలో ఉండగా, అంటే ఇంకా జన్మించకముందు ఈ లోకాన్ని గూర్చి కడుపులోని ఆ పిల్లవాడికి ఏమైనా చెప్పగలమా? ఏమైనా బయట నుంచి వినిపించి ఓ బాబూ ఇది అది ఇలా అలా అని చెప్పగలమా? అలాగే ప్రస్తుతం మనము రానున్న సంగతులను తెలుసుకోలేము గనుకనే భవిష్యత్ సంగతులను అన్నిటినీ అలంకార భాషలో వ్రాయించాడు దేవుడు. ఇంకా మనము ఆ స్థితిలోనికి వెళ్ళలేదు గనుక కని విని ఎరుగని, గ్రహించలేని ఆ సంగతుల కొరకు దేవుడు అలంకారప్రాయమైన సంకేతార్థమైన భాషను ఉపయోగించాడు. ప్రకటన గ్రంథాన్ని గూర్చి ఇప్పటికే మనము కలిగి ఉన్న అవగాహనతో, మనం ఏర్పరచుకున్న స్వంత అభిప్రాయాలతో సమీపించకుండా తెర ఎదుట నిలువబడి ప్రభువా నాతో మాట్లాడు అని చెప్పగలగాలి. అలాగే అవిశ్వాసులే ఆత్మ సంబంధులు కానట్టి మన ప్రియులెవరైనా మరణించినప్పుడు వారి గమ్యాన్ని గూర్చి మనకు ఇష్టమొచ్చినట్లు అనుకోకూడదు. అదేవిధంగా మీరు లేక మరణించిన వారు మంటల్లో మాడి మసైపోనున్నారు అని కూడా ఎవరిని అనకూడదు. ఆ విధంగా మనం తీర్పు తీర్చకూడదు. ఇలాంటివి ఇతరులను ఆదరించవు. విశ్వాసుల పరిచర్య ఆదరణ పరిచర్య అయ్యుండాలి. ఈ భవిష్యత్ కాలపు శాశ్వత కాల విషయాలను మనము అర్థం చేసుకోలేం అన్న విధంగా తెర ఎదుట నిలువబడి సమూయేలు వలె నీ దాసుడు నీ దాసురాలు ఆలకించుచున్నాడు లేక ఆలకించుచున్నాము, నాతో మాట్లాడుమని ప్రభువును మనం వేడుకోవాలి. అంతేకాని స్వంత అభిప్రాయాలతో, తోచిన ఉద్దేశాలతో ఈ ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి ఎన్నడూ ప్రయత్నించకూడదు. మనకెంతో ప్రీతికరమైన నాలుగు ఐదు అధ్యాయాల్లో తొమ్మిదవ తాళపు చెవి ఉంటూ ఉంది. ఈ అధ్యాయాల్లో కనిపించేదంతా సింహాసనము చుట్టూ పరివృతమై ఉంది. ఈ విషయాలన్నిటికీ సింహాసనము కేంద్రీకృతమై ఉంది. ప్రతి విషయము సింహాసనముతో సంబంధము కలిగి ఉంది. సింహాసనం మధ్యలో గొర్రెపిల్ల నిలువబడి ఉంది. సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు చిన్న సింహాసనాలు వేయబడ్డాయి. సింహాసనము నుండి ఉరుములు మెరుపులు బయలు వెడలుతున్నవి. సింహాసనం ఎదుట ఏడు అగ్ని ద్వీపాలు వెలుగుచూ ఉన్నాయి. సింహాసనం ఎదుట స్ఫటిక సముద్రముంది. కోట్లాది దూతల స్వరం సింహాసనము చుట్టూ వినబడుతూ ఉంది. ఈ భాగములో కనబడే సింహాసన స్థితికి సాటి కాగలిగినదేదీ ఈ సృష్టిలో లేదు. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోనూ ఉన్న ప్రతి సృష్టము, అనగా వాటన్నిటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయును మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. సమస్తము దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పటికీ సింహాసనము చుట్టూ స్థానము ఇవ్వబడలేదు.
ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయములో పౌలు ప్రతి మోకాలు యేసు నామములో వంగుతాయి, ప్రతి నాలుక ఆయన నామాన్ని ఒప్పుకుంటుందని చెప్పిన విషయాన్ని అనేకులు ప్రకటన గ్రంథములోని ఈ వాక్యముతో సరిచూసి ప్రతి ఒక్కరూ చివరలో ప్రభువును అంగీకరించేటట్టు బలవంతం చేయబడి రక్షించబడతారు అనే వివరణ ఇస్తూ ఉంటారు. దీనిని సర్వముక్తివాదము అంటారు, లేక సర్వ విముక్తివాదము అని అంటూ ఉంటారు. సృష్టిలోని ప్రతిదానికి సింహాసనము చుట్టూ చోటు ఇవ్వడం లేదు. సింహాసనము చుట్టూనున్న వారంతా క్రొత్త గీతము పాడుతూ ఉన్నారు. ఈ విధంగా మనకెంతో ఇష్టమైన సంగీతం యొక్క ఉద్దేశాన్ని, ప్రయోజనాన్ని మన అధ్యయన ప్రారంభంలో ధ్యానించాం. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు వారి ఆశ్చర్యము, ఆనందము హద్దులు దాటాయి. దేవుని స్తుతించడానికి వారికి మాటలు చాలక సంగీతమే ఏకైక మార్గంగా దేవుని స్తుతించారు. ఈ విధంగా ప్రస్తుత జీవితము, తరువాతి జీవితము, పరలోకము లేక నరకము అనే రెండు గమ్యాలు మాత్రమే మనకు నిర్దేశించబడ్డాయి. ఏదో ఒకటి మనము కోరుకొన్నది మనకు దొరుకుతుంది. అయితే నరకములో నుండి కూడా పాపులు ప్రభువును నమస్కరిస్తారు. ఇదెంతో వేదనకరం. గనుక నీవెక్కడ ఉన్నావు? ప్రస్తుతం నీవు ఎక్కడ ఉన్నావో చూసుకో. ప్రస్తుతం నీవు ఎక్కడ ఉన్నావో రేపు కూడా అక్కడే ఉండి తీరాలి. గనుక ఇప్పుడే నీవు త్వరపడి నీ గమ్యాన్ని మార్చుకోవాలి. ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. లాజరు ధనవంతుని ఉపమానము మనకు ఒక గొప్ప నమూనా. పరిశుద్ధులు పాపుల భవిష్యత్తును ఈ ఉపమానము ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. పదవ తాళపు చెవి ఏదైనా ఒక విషయాన్ని విని తెలుసుకోవడం కంటే ఒక చిత్రంగా చూడడం ద్వారా లేక చదవడం ద్వారా త్వర త్వరగా తెలుసుకోవచ్చు. ప్రకటన గ్రంథం నాలుగు ఐదు పంతొమ్మిది ఇరవై అధ్యాయాల్లో పరలోక విషయాలు, ఆరు ఎనిమిది తొమ్మిది పదహారు పంతొమ్మిది ఇరవై అధ్యాయాల్లో భూలోక విషయాలు వ్రాయబడ్డాయి. ఇక పదకొండవ తాళపు చెవి ఈ అధ్యాయాలు విస్తారమైన సమాచారముతో నిండి ఉన్నాయి. వీటిలో జరగబోయే వాటి వివరం ఎంతో విస్తారంగా వ్రాయబడి ఉంది గనుక క్షుణ్ణంగా చదివి గ్రహించండి. పన్నెండవ తాళపు చెవి బైబిలంతటిని గూర్చి చెప్పబడినట్టే ప్రకటన గ్రంథానికి ప్రభువే ముఖ్యాంశమై ఉన్నాడు.
యోహాను సువార్తలో లేఖనాలను పరిశోధించండి, అవే నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాయని ప్రభువారు చెప్పారు. శ్రమపడిన రక్షకుణ్ణి సువార్తలు చూపిస్తూ ఉన్నాయి. పత్రికలు సంఘానికి శిరస్సైన రక్షకుణ్ణి చూపిస్తున్నాయి. ప్రకటన గ్రంథమైతే రాజుల రాజు, ప్రభువుల ప్రభు అయిన రక్షకుణ్ణి చూపిస్తున్నాయి. ప్రకటన గ్రంథములోని ప్రభువుకు ఎవరూ ముళ్ళ కిరీటం గ్రొచ్చలేరు, ఆయన గడ్డాన్ని పెరికివెయ్యలేరు. ఎందుకంటే నిశ్చయంగా ఆయన రాజుల రాజు, ప్రభుల ప్రభువై ఉన్నాడు. ఇక పదమూడవ తాళపు చెవి త్వరలో సంభవింపనున్న విషయాలను తాను చూస్తాడనే ప్రత్యక్షతను యోహాను ముందుగానే పొంది ఉన్నాడు. ఒకసారి సొలొమోను వ్రాసిన పారమార్థిక విషయాలను తెలియజేసే ప్రసంగి గ్రంథములో సామాజిక అన్వయాన్ని బట్టి తీర్పు జరుగుననే విషయం వ్రాయబడింది. లోకములో ఎంతో క్రూరత్వం, హింస, అన్యాయము, అక్రమము రాజ్యమేలాయి. వీటిని కారణభూతులైన వారందరికీ తప్పక తీర్పు జరుగుతుంది. పద్నాలుగవ తాళం చెవి ఈ గ్రంథము చదివి విని లోబడేవారే ధన్యులనే వాగ్దానం ఇవ్వబడింది. అయితే అర్థం కాకుండా ఇట్టి వాగ్దానాన్ని మనమెన్నడూ స్వతంత్రించుకోలేం. గనుక ఈ తాళపు చెవులన్నిటి ద్వారా తెలుసుకోండి. ఇక పదిహేనవ తాళపు చెవి ఈ గ్రంథములోని విషయాలన్నీ బైబిల్లోని ఇతర చోట్ల వ్రాయబడిన అంత్యకాల సంగతులను గురించి చెప్పబడింది. ఆదికాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు ఒక్కొక్క పుస్తకంగా ధ్యానిస్తూ వస్తున్నాం. యేసుక్రీస్తును గూర్చినట్టి ప్రత్యక్షత అయిన ప్రకటన గ్రంథ ధ్యానాలు ఈ ప్రసారముతో పూర్తి అవుతున్నాయి. ఇక ప్రారంభం నుండి నేటి వరకు ఈ అధ్యయనాలలో పాలు పొందిన మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలు ప్రారంభం నుండి ఇప్పటి వరకు మీలో ఎట్టి మార్పును కలిగించాయో, ఏ విధంగా మీకు సహాయపడ్డాయో, మీ ఆత్మీయ జీవితంలో ఏ విధంగా పనిచేశాయో తెలియజేస్తూ, దయచేసి ఒక ఉత్తరం వ్రాయవలసిందిగా ఎంతో ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. మీ నుండి ఇట్టి ప్రోత్సాహము మాకు అవసరమయ్యుంది. తెలియచేయడం మరచిపోకండి. మీరెన్ని తరగతులకు హాజరయ్యారు అనే దానికంటే మీరు వినినంతవరకైనా అర్థం చేసుకొని గ్రహించి అనుసరించడం చాలా శ్రేష్టం, చాలా మంచిది. ఇంతవరకు మనం ధ్యానించిన విషయాలన్నీ ఉపోద్ఘాతం మాత్రమే గనుక నేర్చుకోవలసినది ఎంతో ఉంటూ ఉంది.
ఈ వేద పాఠశాల మూలముగా ప్రేరేపితులై బైబిల్ గ్రంథాన్ని క్షుణ్ణంగా లోతుగా పఠించి నేర్చుకోమని మిమ్మలను ప్రోత్సహిస్తూ ఉన్నాం. దేవుని వాక్యము మీలోనికి, మీరు దేవుని వాక్యములోనికి రావాలన్నదే ఈ వేద పాఠశాల రేడియో ప్రసారాల ఉద్దేశమయుంది. ఈ విధంగా జరిగినప్పుడు అనేకులు దేవుని అందలి విశ్వాసములోనికి వస్తారు. విశ్వాసులనేకులు దేవుని చిత్తానుసారమైన విధానములో తమ జీవితాలను అమర్చుకొని దేవుణ్ణి సేవిస్తారు. ఈ విధంగా రక్షణ పొందడం మరియు దేవుని చిత్తానుసారమైన మార్గాల్లోనికి రావడం వంటి అనుభవాల్లోనికి మీరు వచ్చినట్లయితే మాకు వెంటనే తెలియపరచండి. దైవాశీస్సులు. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.